Netha మీడియాకు స్వాగతం. ఈరోజు మనం ప్రముఖ వ్యక్తి, మన Padmashali కమ్యూనిటీలో పేరుగాంచిన వ్యక్తి, అలాగే సమాజ సేవలో ముందున్న ప్రముఖులు పుట్టా పాండురంగయ్య గారిని మీ ముందుకు తీసుకొచ్చాం పరిచయం చేద్దామని. అలాగే వారి వ్యక్తిగత వివరాలు, వారి బిజినెస్ వివరాలు, అలాగే వారి ఉద్యోగ వృత్తిలో ఉన్న విజయాలు, ఆ తర్వాత కమ్యూనిటీకి చేసిన సేవల గురించి, పొలిటికల్ రాజకీయ వాళ్ళ ప్రయాణం గురించి కూడా వారి మాటల్లోనే తెలుసుకుందాం. ముందుగా మీకు netha TV నుంచి మన పుట్ట పాండురంగయ్య గారిని పరిచయం చేస్తున్నాను. సార్ నమస్కారం. సార్ పుట్ట
నమస్తే. నమస్తే, ధన్యవాదాలు. రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you.
Sir, ముందుగా ఇప్పుడు మీ బాల్యం ఎక్కడెక్కడ గడిచింది, మీ ఎడ్యుకేషన్ అండ్ క్వాలిఫికేషన్స్, దాని తర్వాత మీ వివాహ
నా పేరు డాక్టర్ పుట్ట పాండురంగయ్య. మా హెల్త్ డిపార్ట్మెంట్లో వర్క్ చేయడం జరిగింది. నగర్ కింద ఉండేది. క్లాస్ వరకు నేను అక్కడే నా విద్యాభ్యాసం. అక్కడ నుంచి ఎస్ఎస్సి.